ఇండస్ట్రీకి ఎలా రావాలి అసలు ఇవన్నీ ఆలోచించలేదా? ఎట్లొచ్చారు?
అప్పుడంటే ఇప్పుడు కాలేజ్లో ఉన్నప్పుడు మేము క్యాటరింగ్ వెళ్ళేవాళ్ళం, క్యాటరింగ్ బాయ్స్ లాగా.
ఓకే.
ఇప్పుడు ఇంతకుముందు నాగార్జున గారిది అది ఫంక్షన్ హాల్ ఉండే, అక్కడ క్యాటరింగు, then hitech city కొన్ని కొన్ని క్యాటరింగ్కి వెళ్తే అక్కడ కొందరు ఫ్రెండ్స్ మాట్లాడుతుండే అన్నమాట.
ఓకే. ఓకే.
ఏంది ఇట్లా సినిమా ఇండస్ట్రీ ఉంటుంది, నాకు చెప్పలే, పక్క వాళ్ళకి చెప్తుంటే విని ఇట్లా ఫుడ్ బెడ్ ఇస్తారు, అన్నీ వాళ్ళే చూసుకుంటారంటే అప్పుడు నాకు అనిపించింది. అంటే దానికి ముందే ఫిక్స్ అయ్యా వెళ్దామని, కానీ ఎలా అనేది తెలీదు. Then వాళ్ళు మాట్లాడుకున్న కొద్దీ విని అతనితో కాంటాక్ట్ అయ్యి అతని త్రూ జాయిన్ అయ్యా. సో అక్కడికి వెళ్ళి నేను చూస్తే అంత ఫుడ్ బెడ్ వాళ్ళే ఇస్తున్నారని ఎలా కట్ చేస్తే మనమే ఎర్లీ మార్నింగ్ వెళ్ళి అది జూనియర్ ఆర్టిస్ట్ అన్నమాట.
జూనియర్ ఆర్టిస్ట్గా.
సో అక్కడికి వెళ్ళి చూస్తే అది జూనియర్ ఆర్టిస్ట్ అని తెలిసింది.
ఓకే.
సో then travel అయ్యాను. సో బెడ్ ఫుడ్ ఇచ్చారు కానీ బెడ్ ఇవ్వలేదు.
ఫుడ్ బెడ్ ఇచ్చారా? ఓకే. ఎక్కడున్నారు మరి? ఎక్కడ స్టే చేశారు?
యాక్చువల్లీ అక్కడ రూమ్ లేకుండే ఏం లేకుండే, ఇక్కడ ఏమంటారు చంద్రాయణగుట్ట నుంచి వెళ్ళాలి. అక్కడ నుంచి ఎర్లీ మార్నింగ్ 4 o'clock లేచి అక్కడ చిన్న ట్రైన్ ఉంటుంది ఎర్లీ మార్నింగ్ MMTS. ఆ ట్రైన్ ఎక్కి కరెక్ట్గా 5 o'clockకి సికింద్రాబాద్లో దింపుతుంది. ఆ సికింద్రాబాద్లో దిగి కరెక్ట్ బస్ ఎక్కాలి.
ఓకే. ఓకే.
అక్కడ కృష్ణానగర్ బస్ ఎక్కితే 10H bus ఎక్కి కృష్ణానగర్లో దిగితే అక్కడ జూనియర్ ఆర్టిస్ట్ అడ్డ వచ్చి నిలబడాలి.
ఓకే.
అప్పుడు రూమ్ ఉండదు, ఏముండదు మనకు. డైలీ కొన్ని రోజులు అలా సాగింది. అండ్ కొన్ని రోజులు నెక్స్ట్ డేనే మళ్ళీ అక్కడికి రావాలంటే కష్టమయ్యేది. సో నేను ఒక బ్యాగ్ క్యారీ చేసేవాడిని. ఆ బ్యాగ్లో ఒక జత బట్టలు పెట్టుకొని అక్కడే నియర్ బై ఈ అన్నపూర్ణ ఆపోజిట్లో ఒక కొండ ఉండే, ఇప్పుడు దాన్ని తవ్వేసి రోడ్ చేశారు. సో దాని ఆపోజిట్లో ఒక నీళ్ళు కారుతూ ఉంటుంది అక్కడ, శివుడిది ఒకటి చిన్నది.
ఓకే. ఓకే.
అక్కడే కృష్ణానగర్లో పడుకొని బయట, then అక్కడ పైకి వెళ్ళి వాటర్ ఉండదు బేసిక్గా.
ఓకే.
సో పైకి వెళ్ళి అన్నపూర్ణ ఆపోజిట్కి వెళ్ళి అక్కడ వాళ్ళ దగ్గర వాటర్ తోటి ఫేస్ వాష్ చేసుకొని then మళ్ళీ అడ్డకాడికి వచ్చి నిలబడాలి.
ఓకే.
అక్కడ నిలబడితే అప్పుడు బస్సు వస్తుంది, ఎక్కించుకొని సెలెక్ట్ చేసుకొని వెళ్తారు. అప్పుడు ప్రాపర్ బట్టలు కూడా లేకుండే.